Welcome to VRM media. బడుగు బలహీన వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయం. రాష్ట్ర మార్కెఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల. పాల్వంచలో revanthreddy మంత్రుల ఫ్లెక్సీకి పాలాభిషేకంలో పాల్గొన్న కొత్వాల. తెలంగాణ రాష్ట్రంలోని పేద, బడుగు బలహీన వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయమని రాష్ట్ర మార్కెఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలోని టీచర్స్ కాలనీలో గల చౌక దుకాణాన్ని కొత్వాల సందర్శించారు. తెల్ల రేషన్ కార్డుదారులకు పంపిణీ చేస్తున్న సన్నబియ్యంను కొత్వాల పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, కాల్వ భాస్కర్రావు, దేవీలాల్, బాలినేని నాగేశ్వరరావు, చింత నాగరాజు, పైడిపల్లి మనోహర్, why Venkateswarlu, Kaparthi Venkatachari, SK Chandpasha, Paidipally Mahesh, Nallamala Satyam, Puli Satyanarayana, Vasumalla Sundararao, Sandu Prabhakar, Undeti Shantivardhan, Sheikh Baba, Sheikh Basha, Ramulu Naik, Gandamalla Ramu, Lingya Naik, Katukuri Sekhar, Kothapalli Ravi, MD Shafi, are Srinivas తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు బాధపడుతున్నారు. ఇంతకుముందు అయితే వాళ్ళకే ఉండేది కదా. ఇప్పుడు అందరూ తీసుకెళ్తారు.
కాంగ్రెస్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
revanthreddy గారి నాయకత్వం revanthreddy గారి నాయకత్వం కాంగ్రెస్ I, కాంగ్రెస్ I,
వర్ధిల్లాలి. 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 జిందాబాద్.
ఆరు పథకాల ఆశాజ్యోతి revanthreddy గారి నాయకత్వం, ఆరు పథకాల ఆశాజ్యోతి revanthreddy గారి నాయకత్వం, కొత్వలా సీనన్న నాయకత్వం, కొత్వలా సీనన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.